హాయ్ హలో అండి, welcome back to my channel Nimmi Nani vlogs. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు నుంచి ధనుర్మాసం అనేది మొదలవుతుందండి. ధనుర్మాసం ఎంత ప్రాముఖ్యమైనది అంటే శ్రావణ మాసం, కార్తీక మాసం ఎంత ప్రాముఖ్యత ఉందో ధనుర్మాసానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉందండి. ఆ ప్రాముఖ్యత ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ధనుర్మాసాన్ని ఒక వ్రతంలాగా చేసుకుంటారండి. మనం కార్తీక మాసంలో ఎలా నెల రోజులు పూజ ఎలా చేస్తామో ఈ ధనుర్మాసం మొత్తం కూడా ఒక వ్రతంలాగా చేసుకుంటారు. ఈ ధనుర్మాస వ్రతాన్ని శ్రీ వ్రతం అని కూడా అంటారు. ఈ వ్రతాన్ని కేవలం పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలు మాత్రమే కాదండి, పెళ్ళయి పిల్లలు లేని వాళ్ళు, అలాగే ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు, ఇంకా ఎవరైతే దేవుని మీద భక్తి భావనలు ఎక్కువగా ఉన్నవాళ్ళు, ఆ దేవుని భక్తిలో లీనమైన వాళ్ళకి కూడా ఎంతో ప్రాముఖ్యమైనదండి. ఈ శ్రీవ్రతాన్ని నెల రోజుల పాటు చేసుకుంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేది వస్తాయండి. పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలు ఈ నెల రోజుల పాటు ఈ శ్రీవ్రతాన్ని చేసుకోవడం వలన వాళ్లకు యోగ్యులైనటువంటి భాగస్వాములను పొందుతారు. అలాగే నెల రోజుల పాటు ఎవరైతే సంతానం లేని వాళ్ళు ఈ వ్రతం చేస్తారో వాళ్లకు ఖచ్చితంగా సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. రుణబాధలు ఎవరైనా ఉంటే వాళ్ళు చేసినా సరే రుణబాధలు అనేవి తీరిపోయి సంపద అనేది నిలుస్తుంది. ఇంకా ఈ ధనుర్మాసం చివరి రోజున గోదాదేవి శ్రీకృష్ణుని వివాహం అయితే జరుగుతుందండి. అంత విశిష్టమైనది. నార్మల్గా ధనుర్మాసంలో వివాహాలు కానీ గృహప్రవేశాలు కానీ ఏమీ చెయ్యరు. కానీ ధనుర్మాసంలోనే గోదాదేవి ఆ శ్రీరంగనాథుని పెళ్లి చేసుకోవడానికి ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ శ్రీవ్రతాన్ని చేసుకొని ఆఖరి రోజున అంటే జనవరి పద్నాలుగు భోగి రోజున ఈ శ్రీకృష్ణుని వారితో వివాహం చేసుకొని వారిలో లీనమైపోతుంది. అంటే ఈ వ్రతం అంత విశిష్టమైనది. సో ఈ నెల రోజుల పాటు ఖచ్చితంగా తెల్లవారుజామునే లేచి సూర్యోదయానికంటే ముందే దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఇంకా ఈ వ్రతం ఆచరించిన తర్వాత మనం భాగవతం కానీ, అలాగే గోదాదేవి ఈ నెల రోజులు ముప్పై పాశురాలు అనేవి అంటే తన యొక్క భక్తిని పద్యాల రూపంలో రచించింది. ఆ పాశురాలను విన్నా చదివినా కానీ ఎంతో మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. ఈ పాశురం అంటే మోక్షం అని అర్థం అండి. ఈ పాశురాల్ని మనం చదవడం ద్వారా ఎంతో మోక్షాన్ని అయితే సంపాదించుకుంటాం. ఈరోజు మొదటి ధనుర్మాసంలో మొదటి రోజు కాబట్టి మొదటి పాశురం గురించి తెలుసుకుందాం. ఇవన్నీ తమిళంలో ఉంటాయండి. సో మనం అవి అర్థం చేసుకోలేము కాబట్టి దాని యొక్క భావాన్ని తెలుగులో మనకి రచించారు. దాని గురించి మనం తెలుసుకుందాం. సుసంపన్నులైన గోకులంలో పుట్టి శోభితులైన గోపికలారా, చూర్గశీర్ష మాసం ఎంతో మంచిది, వెన్నెలలు కురిపిస్తుంది, చాలా మంచి రోజులివి. సూర్యుడైన నందగోపుని కుమారుడును, విశాలనేత్రియగు యశోదకు బాలసింహము వంటి వాడును, నల్లని మేఘము వంటి శరీరమును, చంద్రుని వలె ఆహ్లాదకరుడును, సూర్యుని వలె తేజోమయుడైన నారాయణుని తప్ప ఇతరులను కోరిన మనకు ఆ స్వామి వ్రతమునకు కావలసిన విచ్చుటకు సిద్ధపడినాడు. అంటే మనం అంత సూర్యుని వలె, చంద్రుని వలె, శ్రీకృష్ణుని వలె అంత యోగ్యులైన భాగస్వాములను పొందడానికి ఈ వ్రతాన్ని ఆచరిస్తే పొందుతామని చెప్తున్నారు. కావున మీరందరూ ఈ వ్రతంలో ప్రవేశించి లోకము ప్రశా ప్రకాశించునట్లుగా దానికంగమైన మార్గళీ స్నానము చేయు కోరిక గల వారందరూ ఆలసింపక శీఘ్రముగా రండని శ్రీ గోదాదేవి గొల్లకన్యలందరినీ ఆహ్వానించింది. ఈ వ్రతం ఈ రోజుతో మొద మొదలు పెడదాం. ఈ వ్రతానికి ఎవరైతే సన్నిధులుగా ఉన్నారో వారందరూ రండి అని గోదాదేవి వారిని పిలుస్తుంది. ఇది మొదటి పారుష్ పాశురం. Thank you అండి.